శ్రీకాకుళం జిల్లా సోంపేట మండల తహసీల్దార్ కార్యాలయంలో ఓ అవినీతి చేప ఏసీబీకి చిక్కింది. బారువా ఇన్ఛార్జ్ వీఆర్ఓ కృష్ణదాస్ పట్టాదారు పాస్ పుస్తకం జారీ కోసం పదివేల రూపాయలు లంచం డిమాండ్ చేసి అడ్డంగా ఏసీబీ సోంపేట పట్టణానికి చెందిన వినోద్ అనే రైతుకు బారువలో మూడెకరాల భూమి ఉంది. ఈ భూమికి సంబంధించి పట్టాదారు టైటిల్ డీడ్ పాస్ పుస్తకాలు మంజూరు కోసం బారువా ఇన్ఛార్జ్ వీఆర్ఓ కృష్ణదాస్ ను చాలా రోజుల క్రితం వినోద్ అనే రైతు కలిశాడు. పుస్తకాలు మంజూరు కోసం పదిహేను వేల రూపాయలు లంచం డిమాండ్ చేశాడాయన. అంత మొత్తంలో ఇచ్చుకోలేనని, గతంలో ఇద్దరు వీఆర్ఓలకు ఇరవై ఐదు వేల రూపాయలు లంచమిచ్చి మోసపోయానని వివరించాడు ఆ రైతు. అయితే దీంతో వీఆర్ఓ వాయిదాలు వేయటం మొదలెట్టాడు. చివరకు విసుగెత్తిన రైతు అటు వీఆర్ఓకు పదివేల రూపాయలు ముట్ట చెప్పేందుకు అంగీకరించాడు. లంచం ఇవ్వటానికి ఇష్టం లేని వినోద్ శ్రీకాకుళం ACB డీఎస్పీ రాజేంద్రను కలిసి విషయం చెప్పాడు. వారు చెప్పిన ప్రకారం పదివేల రూపాయలు లంచం సొమ్మును సిద్ధం చేశాడు. సొమ్మును సమకూర్చినట్టు వీఆర్ఓకు సమాచారం ఇచ్చాడు. ఈ మొత్తాన్ని సోంపేట తహసీల్దార్ కార్యాలయానికి తీసుకురావాలంటూ వీఆర్ఓ పేర్కొన్నాడు. ఈ సమాచారాన్ని ఆ రైతు ఏసీబీ అధికారులకు తెలియజేయగా డీఎస్పీ ఆధ్వర్యంలో సినీ పక్కీలో రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయం వద్ద మాటు వేశారు. వీఆర్ఓకు లంచమిస్తూ ఉండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడటంతో ఒక్కసారిగా కలకలం రేగింది. వీఆర్ఓ లంచం తీసుకుంటూ ఉండగా పట్టుబడటాన్ని డీఎస్పీ రాజేంద్ర మీడియాకు తెలిపారు. ఆయన్ను అరెస్ట్ చేసి విశాఖ ఏసీబీ కోర్టుకు తరలిస్తున్నామన్నారు.
మీ సేవలో అప్లై చేశారు. అప్లై చేస్తే ఆ మీ సేవ ద్వారా తహసీల్దార్కి వచ్చింది. తహసీల్దార్ గారేమో విఆర్ఓ గుంట కృష్ణదాస్ గారికి అప్పచెప్పారు, ఎంక్వైరీ చేసి రిపోర్ట్ పంపించమని. దాని మీద ఆయన రిపోర్ట్ తీసుకుని ఈ కంప్లైంట్ గారైన వినోద్ కృష్ణ గారు ఆయన చాలాసార్లు రిక్వెస్ట్ అయినా సరే లంచం డబ్బుల కోసం డిలే చేస్తున్నారు. చేస్తే దాని మీద ఆయన ఫైనల్ గాను ఎకరా మూడు ఎకరాలు నాలుగు సెంట్లు కాబట్టి పదిహేను వేలు ఇమ్మన్నారు. ఇస్తే ఆయన బాగా రిక్వెస్ట్ చేస్తే పదివేలు తగ్గి తగ్గించారు. పదివేలు తగ్గిస్తే పదివేలు ఇవ్వకపోతే కానీ నీ పని జరగదని చెప్పారు. దాని మీద ఆయనకి వేరే గత్యంతరం లేక ఒప్పుకొని మాకు ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద మేము ఎంక్వైరీ చేసి కేసు రిజిస్టర్ చేసి ఈరోజు తహసీల్దార్ ఆఫీస్ గారి ఆఫీస్ దగ్గర కంప్లైంట్ వినోద్ కృష్ణ గారి దగ్గర నుంచి పదివేలు సర్వే రూమ్ దగ్గర తీసుకునగా తహసీల్దార్ సర్వే రూమ్ దగ్గర తీసుకున్నారు. తీసుకుంటే మేము రెడ్ హ్యాండెడ్ పట్టుకోవడం జరిగింది. ఆయన అదుపులోకి తీసుకున్నాము. దీనికి సంబంధించిన రికార్డ్స్ కూడా సీజ్ చేయడం జరిగింది.
ప్రొసీడింగ్స్ అంతా కంప్లీట్ అయిన తర్వాత రేపు విశాఖపట్నం ACB కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది.
ఈ ప్రాపర్టీ రావడానికి నేను ఆల్రెడీ ఇరవై ఐదు వేలు పెట్టాను సార్. ఎం ఆర్ఏలు మారుతున్నారు, ఎంఆర్ఓలు మారుతున్నారు, కానీ ఇప్పటికీ ఒక ఇరవై ఎకరా ఇరవై సెంట్లు ఎవరి పేరునో రాజేశారు సార్, మా పేరున లేదు సార్. అది కాక ఇప్పుడు మా ఫాదరు చనిపోయిన తర్వాత నా పేరున మా ఆరు ఎకరాల లోపు మూడు మూడు ఎకరాలు నాలుగు సెంట్లు రావడానికి నాకు పదివేలు మళ్ళీ అడిగారు సార్. అది కాక వేరే అడంగుల్లో ఉన్న ఎకరా ఇరవై సెంట్లు అరవై సెంట్లు రావడానికి మళ్ళీ దానికి డబ్బులు సార్. అది కాక మళ్ళీ పట్టాదారు పాస్ పుస్తకాలు అయిపోతాయి, అడంగులు మళ్ళీ నా పేరు రావడం అంటే మళ్ళీ పదివేలు సార్. ఆల్రెడీ నేను పాతిక వేలు అయిపోయింది సార్. ఇప్పుడు మళ్ళీ పాతిక వేలు పెట్టాలంటే నా వల్ల కాక నేను అనివార్య పరిస్థితుల్లో ACB విషయం చెప్పి పట్టించాల్సి వచ్చింది. గతంలో జీవన్ రావు, సూర్యనారాయణ, ఆల్రెడీ సూర్యనారాయణ గారు మీకు తెలిసే ఉంటుంది, పనిష్ పనిష్మెంట్లో ఉన్నారు. సో ఇప్పుడు ఇతను ఇతను ఇచ్చిన తర్వాత ఇతను ఎన్ని రోజులు ఉంటారో కూడా తెలియదు సార్. నా డబ్బు నా పని అవుతుందో లేదన్న నికరం లేక నేను ఈ పని చేయాల్సి వచ్చింది తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు సార్.